ఆ స్టోరీ ఏందన్నా?
ఇది విష్ణు సాలగ్రామాలు అంటారు. నేపాల్ గండకి నదిలో స్వయంభూగా వస్తాయి. సాక్షి మహావిష్ణువు శిల రూపంలో ఉద్భవిస్తాడు అన్నమాట. ఇది శిల రూపంలో అంటే శిల అంటే రాయి, శిల రూపంలో ఉద్భవిస్తాడు.
శిల రూపంలో.
దీంట్లో ఇది నరసింహ, హయగ్రీవ, మచ్చ, కూర్మ అని మనకి లభ్యమయ్యేది ఎక్కువ ఏమంటే సుదర్శనం. ఈ సుదర్శనం ఎక్కువ వాడతాం కాబట్టి మనం ఇది అయిపోతుంది. మన ఈడ అది అమ్మ ఇది ఉంది కదా టెంపుల్,
దుర్గమ్మ టెంపుల్
కాదు కాదు,
విజయదుర్గమ్మ, కనకదుర్గమ్మ
కాదండి, ఇది పుష్పగిరి మఠంలో కానీ ఉంటాయి. స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి నిత్య కార్యక్రమాలు చేయాలంటే ఫస్ట్ సాలగ్రామాలు చేసిన తర్వాతనే స్వామివారికి అతీత కార్యక్రమాలు ఏదైనా చేయగలుగుతారు.
ఒక చేయి ముందు పెట్టాను.
దీన్ని ఇంగ్లీష్లో ఫాజిల్స్ అంటారు.
సాక్షాత్ శాలిగ్రామం అంటేనే సాక్షాత్ విష్ణు స్వరూపం.
సాక్షాత్ దీన్ని ఇంగ్లీష్లో ఫాజిల్స్ అంటారు.
మనకు తిరుమలలో కూడా సుప్రభాత టైం చూడండి సార్, స్వామివారి ముందర పెద్ద బంగారు పళ్ళెం ఉంటుంది. స్వామివారికి ఏమేమి కైంకర్యాలు చేస్తారో ఆ శాలిగ్రామాలు కూడా అదే కైంకర్యాలు చేస్తారు.
ఆ పల్లె మొత్తం ఇప్పుడు తిరుమల మొత్తం సాలగ్రామ శిల, అందువల్ల అంత ఇది ఉండేది.
సాక్షాత్ విష్ణు స్వరూపం.
సాలగ్రామం ఉంది కాబట్టి అంత పవర్ ఉంది అనమాట సాలగ్రామం స్వామివారికి.
మనకు శాలిగ్రామం చిన్న పీసు దొరికిన ఇంట్లో ఎత్తుకుని పెట్టుకోవచ్చు. ఆ మహావిష్ణువును, సాక్షాత్ మహావిష్ణువుని ఇంట్లో ఎత్తుకుని పెట్టుకున్నట్టు. మహావిష్ణువు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి వచ్చే నివాసం ఉంటుందండి.
పుష్పగిరి మఠంలో కానీ అతిరాజ మఠంలో కానీ ఎక్కడైనా కానీ ఉంటాయి.
అవి కావాలంటేనా మాకు?
సార్ సార్ మాకు ఫోన్
అవి కావాలంటే?
కాపాలంటే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
చేశారంటే చాలు సార్. నా number sir, my phone number 9440261271.
number మా దగ్గర ఎప్పుడైనా కానీ లభ్యమవుతాయి.
Harikrishna.
అనేక రకాల సాలగ్రామాలు దొరుకుతాయి.
అన్ని రకాల శాలిగ్రామాలు దొరుకుతాయి సార్.
ఇది శివ.